నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము నవమః సర్గః, 9వ సర్గ. మనకు ఏ అపకారము చేయని వారిని హింసించుట న్యాయము కాదు. కావున నీవు అహింసా వ్రతమును పాటించుట యుక్తము అని సీత రాముని ప్రార్థించుట. సుతీక్ష్ణేనాభ్యనుజ్ఞాతం ప్రస్థితం రఘునందనం హృద్యయా స్నిగ్ధయా వాచా భర్తారమిదమబ్రవీత్. సుతీక్ష్ణ మహర్షి అనుమతి పొంది బయలుదేరిన భర్తయైన రామునితో సీత మనోహరములు స్నేహభరితములు అయిన మాటలు పలుకుచూ ఇట్లు అనెను. అయం ధర్మః సుసూక్ష్మేణ విధినా ప్రాప్యతే మహాన్ నివృత్తేన తు శక్యోయం వ్యసనాత్ కామజాదిహ. మహాధర్మ సంపాదనము చాలా సూక్ష్మమైన పద్ధతిని అవలంబించి చేయవచ్చును. కామజములైన వ్యసనములకు దూరముగా ఉన్నవాడే ఈ లోకములో ఈ ధర్మమును సంపాదించగలడు. త్రీణ్యేవ వ్యసనాన్యత్ర కామజాని భవంత్యుత మిథ్యా వాక్యం పరమకం తస్మాద్గురుతరావుభౌ పరదారాభిగమనం వినా వైరం చ రౌద్రత. కామము వలన కలుగు వ్యసనములు మూడు. వాటిలో అసత్యవాక్యము పలుకుట అనేది పెద్ద వ్యసనము. పరభార్యాగమనము, వైరము లేకుండగానే క్రూరముగా ప్రవర్తించుట అనే రెండు దానికంటే కూడా చాలా చెడ్డవి. మిథ్యా వాక్యం నతే భూతం న భవిష్యతి రాఘవ కుతోభిలాషణం స్త్రీణాం పరేషాం ధర్మనాశనం. ఓ రామా, అసత్యవాక్యమును పూర్వము ఎన్నడూ నీవు ఎరుగవు, ఇటు పైన కూడా అది నీకు ఉండదు. ధర్మనాశనమునకు హేతువైన పరస్త్రీ వాంఛ నీకు ఉండుట అసంభావ్యము. తవ నాస్తి మనుష్యేంద్ర నచాభూత్తే కదాచన మనస్యసి తథా రామ నచైతద్విద్యతే క్వచిత్. మనుష్యుల ప్రభువైన ఓ రామా, పరదారాభిలాష పూర్వము నీకెన్నడునూ కలుగలేదు, ఇప్పుడు కూడా లేదు. నీ మనస్సులో కూడా ఏ మూలలోనూ ఇది లేదు. స్వదార నిరతస్త్వం చ నిత్యమేవ నృపాత్మజా ధర్మిష్ఠ సత్యసంధశ్చ పితుర్నిర్దేశకారకః. ఓ రాజకుమారా, నీవు నిత్యము స్వభార్యయందు మాత్రమే ఆసక్తి కలవాడవు, ధర్మాత్ముడవు, సత్యసంధుడవు, తండ్రి ఆజ్ఞను పాలించువాడవు. సత్యసంధ మహాభాగ శ్రీమల్లక్ష్మణ పూర్వజ త్వయి ధర్మశ్చ సత్యం చ త్వయి సర్వం ప్రతిష్ఠితం. సత్యసంధుడవు, మహాభాగ్యవంతుడవు, శ్రీమంతుడవు అయిన ఓ రామా, ధర్మము సత్యము కూడా నీయందే ఉన్నవి. ఇతర సద్గుణములు కూడా నీయందే స్థిరముగా ఉన్నవి. తచ్చ సర్వం మహాబాహో శక్యం ధర్తుం జితేంద్రియైః తవ వశ్యేంద్రియత్వం చ జానామి శుభదర్శనా. ఓ మహాబాహూ, ఇంద్రియములను జయించిన వారు మాత్రమే ఈ సత్యసంధత్వాదులను కాపాడుకొనగలరు. చూచువారికి శుభప్రదుడవైన ఓ రామా, నీవు ఇంద్రియములను వశములో ఉంచుకున్నవాడవు అను విషయమును నేనెరుగుదును. తృతీయం యదిదం రౌద్రం పరప్రాణాభిహింసనం నిర్వైరం క్రియతే మోహాత్ తచ్చతే సముపస్థితం. వైరము ఏమీ లేకుండగానే అజ్ఞానము చేత పరుల ప్రాణములను తీయుట అను మూడవదైన భయంకరమైన వ్యసనము ఇప్పుడు నీకు ఆకస్మికముగా వచ్చినది. ప్రతిజ్ఞాతస్త్వయా వీర దండకారణ్యవాసినాం ఋషీణాం రక్షణార్థాయ వధః సంయతి రక్షసాం. దండకారణ్యములో నివసించు ఋషులను రక్షించుటకై యుద్ధములో రాక్షసులను సంహరించెదను అని నీవు ప్రతిజ్ఞ చేసినావు. ఏతన్నిమిత్తం చ వనం దండకా ఇతి విశ్రుతం. ప్రస్థితస్త్వం సహ భ్రాత్రా ధృతబాణశరాసనః. ఈ కార్యమును పూర్తి చేయుటకే నీవు సోదరునితో కలిసి ధనుర్బాణములు ధరించి దండకారణ్యమునకు బయలుదేరినావు. తతస్త్వాం ప్రస్థితం దృష్ట్వా మమ చింతాకులం మనః త్వద్వృత్తం చింతయంత్యా వై భవే నిశ్రేయ సంహిత. నిశ్రేయ సంహితం అని గోరఖ్పూర్ ప్రతిపాఠము. నీవు ఈ విధముగా బయలుదేరుట చూచి నా మనస్సు చింతాకులమైనది. నీవు ఏ విధముగా ప్రవర్తింతువో దానిలోని మంచి చెడ్డలను గూర్చి నేను ఆలోచించినప్పుడే హితకరమైన క్షేమము కలుగును. అందుచే నేను ఆలోచించవలసి వచ్చినది. వివరణ: ప్రాచ్యపాఠములో అన్వయము చక్కగా కుదురుతుంది. త్వాం చైవ ప్రస్థితం దృష్ట్వా రామచింతాకులం మనః సర్వతశ్చింతయంత్యా మే తవ నిశ్రేయసం నృప. అనగా నీవు అటు బయలుదేరుట చూడగానే అన్ని కోణాల నుండి నీ శ్రేయస్సును గురించి మాత్రమే ఆలోచించే నా మనస్సు చింతాకులమైనది అని దాని భావము. నహి మే రోచతే వీర గమనం దండకాన్ ప్రతి కారణం తత్ర వక్ష్యామి వదంత్యాః శ్రూయతాం మమ. ఓ వీరుడా, దండకారణ్యమునకు వెళ్ళుట నాకు ఇష్టము కాదు. అందుకు కారణము చెప్పెదను వినుము. త్వం హి బాణధనుష్పాణిర్భ్రాత్రా సహ వనం గతః దృష్ట్వా వనచరాన్ సర్వాన్ కచ్చిత్ కుర్యాః శరవ్యయం. నీవు ధనుర్బాణములు ధరించి సోదరునితో అరణ్యములో ప్రవేశించి అక్కడ ఉన్న మృగాదులను చూచి బాణప్రయోగము చేయుదువు కదా. వివరణ: కచ్చిత్ కుర్యాహ అను పాఠమునకు బదులు కింన కుర్యాహ అను ప్రాచ్యపాఠము బాగున్నది. కింన కుర్యాహ అనగా చేయకుండా ఉండుదువా అని అర్థము. కచ్చిత్ కామ ప్రవేదనే అని చెప్పిన ప్రకారము అట్లు చేయుట యుక్తము, అట్లే చేసెదవు కదా అని అర్థము వచ్చును. క్షత్రియాణాం చ హి ధనుర్హుతాశస్యేంధనాని చ సమీపతః స్థితం తేజో బలముచ్ఛ్రయతే భృశం. అగ్నికి సమీపమునందున్న కట్టెలు ఆ అగ్ని తేజో బలములను వృద్ధి పొందించినట్లు ధనస్సు దగ్గర ఉన్నచో అది క్షత్రియుల తేజో బలములను వృద్ధి పొందించును. పురా కిల మహాబాహో తపస్వీ సత్యవాక్షుచిః కస్మింశ్చిదభవత్ పుణ్యే వనే రతమృగద్విజే. ఓ మహాబాహూ, పూర్వము మృగములు పక్షులు సుఖముగా నివసించుచున్న ఒకానొక పవిత్రమైన ఆశ్రమములో సత్యమునే పలుకువాడు పరిశుద్ధుడు అయిన ఒక ముని నివసించేవాడట. తస్యైవ తపసో విఘ్నం కర్తుమింద్రః శచీపతిః ఖడ్గపాణిరథాగచ్చదాశ్రమం భట రూపధృత్. ఒకనాడు శచీపతి అయిన ఇంద్రుడు ఆతని తపస్సునకు విఘ్నము చేయుటకై ఒక భటుని రూపముతో ఖడ్గమును చేతిలో ధరించి ఆ ఆశ్రమమునకు వచ్చెను. తస్మింస్తదాశ్రమ పదే నిశితః ఖడ్గ ఉత్తమః సన్యాస విధినా దత్తః పుణ్యే తపసి తిష్టతః. ఆ ఆశ్రమములో పుణ్యమైన తపస్సు చేయుచున్న ఆ మునీశ్వరునకు భటుని రూపములో ఉన్న దేవేంద్రుడు వాడి అయిన శ్రేష్టమైన ఖడ్గమును న్యాసముగా దీనిని కొంతకాలము నీ వద్ద ఉంచుము, మరల వచ్చి తీసుకొందును అని చెప్పి ఇచ్చినాడట. సతచ్ఛస్త్రమనుప్రాప్య న్యాసరక్షణ తత్పరః వనే తు విచరత్యేవ రక్షన్ ప్రత్యయమాత్మనః. ఆ మునీశ్వరుడు ఆ ఆయుధము దొరికినది మొదలు తన విశ్వాసయోగ్యత్వమును నిరూపించుకొనుటకై ఆ న్యాసమును రక్షించుటకై అత్యంతము ఆసక్తితో ఆ వనములో ఆ ఆయుధముతోనే సంచరించుచుండెను. యత్ర గచ్చత్యుపాదాతుం మూలాని చ ఫలాని చ న వినాయాతి తం ఖడ్గం న్యాసరక్షణ తత్పరః. ఆ న్యాసమును రక్షించవలెను అనే శ్రద్ధతో ఆ మునీశ్వరుడు మూలములను ఫలములను గ్రహించుటకు ఎక్కడికి వెళ్ళినను ఆ ఖడ్గము లేకుండా వెళ్ళేవాడు కాదు. నిత్యం శస్త్రం పరివహన్ క్రమేణ సతపోధనః చకార రౌద్రీం స్వాం బుద్ధిం త్యక్త్వా తపసి నిశ్చయం. నిత్యము ఆయుధమును ధరించుచుండుట చేత ఆ మునీశ్వరునకు క్రమముగా తపస్సుపై శ్రద్ధ తగ్గిపోయెను. కాలక్రమమున ఆతని బుద్ధి కూడా క్రూరముగా అయ్యెను. తతః సరౌద్రేభిరతః ప్రమత్తో ధర్మకర్షితః తస్య శస్త్రస్య సంవాసాజ్జగామనరకం మునిః. ఆ ఆయుధము దగ్గరగా ఉండుటచే ఆ మునీశ్వరుడు తన కర్తవ్యమును మరచి క్రూరమైన హింసయందు అభిరుచి కలిగినవాడై అధర్మము చేత ధర్మము దుర్బలము కాగా నరకమును పొందెను. ఏవమేతత్పురావృత్తం శస్త్ర సంయోగ కారణం అగ్ని సంయోగవద్ధేతు శస్త్ర సంయోగ ఉచ్యతే. స్నేహాచ్చ బహుమానాచ్చ స్మారయే త్వాం న శిక్షయే.
ఈ విధముగా పూర్వము శస్త్రముతో సంబంధము వలన అపాయము కలిగినది. శస్త్ర సంబంధము అగ్ని సంబంధము వలె ప్రమాదమునకు హేతువు. నీపై నాకున్న ప్రేమ చేతను గౌరవభావము చేతను నీకు నేను ఈ విషయమును గుర్తు చేయుచున్నానే కాని నీకు తెలియని విషయముగా బోధించుటలేదు. నకథం చ సా కార్యా గృహీత ధనుషా త్వయా బుద్ధిర్వైరం వినా హంతుం రాక్షసాన్ దండకాశ్రితాన్ అపరాధం వినా హంతుం లోకాన్ వీరన కామయే. ధనుస్సు ధరించిన నీకు దండకారణ్యములో నివసించు రాక్షసులను వాళ్లతో ఏ వైరము లేకుండగానే చంపవలెను అను ఆలోచన కలుగుట ఏమాత్రము మంచిది కాదు. ఓ వీరుడా, ఏ అపరాధము చేయని జనులను చంపుట నాకు సమ్మతము కాదు. క్షత్రియాణాం తు వీరాణాం వనేషు నిరతాత్మనాం ధనుషా కార్యమేతావదార్తానాం త్వభిరక్షణం. వనములో నివసించు కోరికతో వనములో ఉన్న వీరులైన క్షత్రియులకు ధనస్సు వలన ప్రయోజనము ఏమనగా పీడ కలిగిన వారిని రక్షించుట మాత్రమే. వివరణ: ఇక్కడ ఉన్న వనేషు నిరతాత్మనాం అనే పాఠాన్ని బట్టి వనములో నివసించే క్షత్రియులు ఆర్తులను రక్షించుట కొరకు ధనస్సును పట్టుదురు అని అర్థము వచ్చును. ఆ అర్థం చెప్పిన పక్షంలో సీత వాదనలోని బలం తగ్గిపోతుంది. అందుచేత అరణ్యంలో నివసించే క్షత్రియులు తమ ఎదుట ఎవరైనా పీడ కలిగితే వాళ్లని రక్షించాలి అని కొందరు వ్యాఖ్యాతలు అర్థం చెప్పినారు. దీనికంటే క్షత్రియాణాం హి శూరాణాం స్వధర్మ నిరతాత్మనాం అనే ప్రాప్యపాఠము బాగున్నది. స్వధర్మము పాలించే క్షత్రియులకు ఆర్తరక్షణము కొరకు ధనస్సు ఉపయోగపడాలి. ప్రస్తుతము నీవు క్షత్రియ ధర్మములో లేవు కదా అని సీత అభిప్రాయము. సీత మాటలకు సమాధానము చెబుతూ శ్రీరాముడు ముందుగా ఈ మాటనే ఉటంకిస్తూ, నువ్వే చెప్పినావు కదా క్షత్రియులు ఆర్తరక్షణము కోసము ఆయుధం పట్టాలి అని, ఆ పనే నేను చేస్తున్నాను అని అంటాడు. అరణ్యంలో ఉన్నంత మాత్రం చేత నేను క్షత్రియ ధర్మాన్ని విడిచిపెట్టినట్లు కాదు అని రాముని అభిప్రాయము. క్వచ శస్త్రం క్వచ వసం క్వచ క్షాత్రం తపః క్వచ వ్యావిద్ధమిదమస్మాభిర్దేశధర్మస్తు పూజ్యతాం. ఆయుధమెక్కడా, వనమెక్కడా, క్షత్రియ ధర్మమెక్కడా, తపస్సు ఎక్కడా? ఇదంతా పరస్పర విరుద్ధముగా ఉన్నది. మనము ఇప్పుడు దేశధర్మమును పూజించవలెను. తదార్య కలుషా బుద్ధిర్జాయతే శస్త్రసేవనాత్ పునర్గత్వా త్వయోధ్యాయాం క్షత్రధర్మం చరిష్యసి. ఓ పూజ్యుడవైన రామా, ఆయుధము పట్టుట వలన మనస్సు వికారము చెందును. నీవు తిరిగి అయోధ్య వెళ్ళిన పిమ్మట అక్కడ క్షత్రియ ధర్మమును పాలించవచ్చునులెమ్ము. అక్షయాతు భవేత్ ప్రీతి శ్వశ్రూశ్వశురయోర్మమ యది రాజ్యం పరిత్యజ్య భవేస్త్వం నిరతో మునిః. నీవు రాజ్యమును విడిచిపెట్టి తపోనిరతుడవైన మునివి అయినచో నా అత్తమామలు తమ వాక్యమును పాలించితివి కదా అని చాలా సంతోషించెదరు. ధర్మాదర్థ ప్రభవతి ధర్మాత్ ప్రభవతే సుఖం ధర్మేణ లభతే సర్వం ధర్మసారమిదం జగత్. ధర్మము అర్థమునకు కారణము, ధర్మము సుఖమునిచ్చును. ధర్మముచే మానవుడు సమస్తమును పొందగలడు. ఈ జగత్తు సారమైనది ధర్మమే. ఆత్మానం నియమైస్తైస్తైః కర్షయిత్వా ప్రయత్నతః ప్రాప్యతే నిపుణైర్ధర్మో న సుఖాల్లభ్యతే సుఖం. నేర్పుగల బుద్ధిమంతులు ఆయా నియమములచే తమను తాము ప్రయత్నపూర్వకముగా కృషింపజేసుకొని ధర్మమును ఆర్జించుదురు. సుఖము వలన సుఖము కలుగదు, కష్టపడిన వారికే సుఖము కలుగును. నిత్యం శుచిమతి సౌమ్య చరధర్మం తపోవనే సర్వం హి విదితం తుభ్యం త్రైలోక్యమపి తత్వతః. ఓ రామా, నిత్యము నిర్మలమైన బుద్ధితో తపోవనమునందు ధర్మమును ఆచరింపుము. మూడు లోకములలో ఉన్న సమస్తమును కూడా దాని యథార్థ స్వరూపములో నీవు ఎరుగుదువు కదా. స్త్రీచాపలాదేతదుదాహృతం మే ధర్మం చ వక్తుం తవ కః సమర్థః. విచార్య బుద్ధ్యా తు సహానుజేన యద్రోచతే తత్కురు మాచిరేణ. స్త్రీ సహజమైన చపలత్వము చేత ఇది చెప్పుచున్నాను కాని నీకు ధర్మమును బోధించగలవారెవ్వరు? నీ బుద్ధి చేత పరిశీలించి నీ తమ్మునితో కూడా ఆలోచించి ఎట్లు ఇష్టమో అట్లు చేయుము, ఆలస్యము చేయవద్దు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే నవమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.